టీమ్ అండ్ అప్పుడు రియలైజ్ అవుతామండి. కానీ ఆ క్యారెక్టర్ మేము నా నెక్స్ట్ ఒక స్క్రిప్ట్లో అలాంటి ఒక క్యారెక్టర్ చాలా చక్కగా సెట్ అయ్యే క్యారెక్టర్ ఉందన్నమాట. దానికోసం ఆమెకు అలా అడగటం జరిగిందండి.
All the very best sir, waiting for Ghaati.
Krish గారు, Krish గారు హాయ్ సార్. క్రిష్ గారు హాయ్ సార్. హాయ్ అండి. ఇది ఈ సినిమా 2-3 సార్లు వాయిదా పడడం జరిగింది. సో ఏంటి సార్ అది పోస్ట్ ప్రొడక్షన్ డిలేస్ వలన ఈ సినిమాకి సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఎక్కువ ఉండిందా, ఛాలెంజెస్ కానీ?
పని చేసుకోవటానికండి చక్కగా పని చేసుకున్న రాజేష్ గారు ఇప్పుడు వస్తున్నాం. నా September 5th మనం చూద్దామండి.
ఈ సినిమా తర్వాత మీరు నెక్స్ట్ Balakrishna గారితో ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, ఆదిత్య 999 అని, లైక్ Mokshagna గారు ఎంట్రీ కూడా ఉంటుంది ఆ సినిమా. ఆ సినిమా చేస్తున్నారని విన్నాం. సో ఎంతవరకు వచ్చింది?
ఆ సినిమా అయితే అది అనౌన్స్మెంట్ ఎవరు చేస్తారండి? ఎవరు చేయాలి? బాలయ్య బాబు గారు చేయాలి.
Balakrishna గారు అఫ్కోర్స్.
జై బాలయ్య. అది ఏమన్నా సరే అది Balakrishna గారు చెప్తారు.
సో మీ కాంబో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో
అది Balakrishna గారు చెప్తారు.
జగపతి బాబు గారు, జగపతి బాబు హాయ్ సార్. జయమ్మ నిశ్చయమ్రా షో చాలా బాగుంది. అండ్ ఘాటీకి వద్దాం. సో ఘాటీ మూవీలో మీరు మటన్ గురించి మాట్లాడారు కదా. ప్రీవియస్గా అన్నాతే అని ఒక సినిమా వచ్చింది సార్, రజనీకాంత్ గారిది. అందులో మీరు ఫుడ్ తినే పోర్షన్ ఏదైతే ఉంటుందో క్యారెక్టరైజేషన్, మీ హోల్ ఫిలిమ్స్లో అది బాగా ఫుడ్ తినే రోల్ లా అనిపించింది. అండ్ ఈ సినిమాలో ఎలా ఉండబోతుంది, అండ్ ఆ గ్రే షేడ్లో మీ రోల్ ఎలా ఉండబోతుంది సార్ ఘాటీలో?
గ్రే షేడ్ కాదు, it's a different kind of a shade. అదే కలరో నాకే తెలీదు. So all mixed sort of cocktail. సరే, అన్నాతేల్లో ఓన్లీ ఓపెనింగ్ సీన్లో తింటా ఉంది, ఈ సినిమా అంతా తింటా ఉంది. బట్ అదర్ then that అంటే డైమెన్షన్స్ ఆఫ్ the character మారుతా వచ్చినాయి. సో I been like అంటే ఏ సైడ్ ఉన్నాడు ఇతను, ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు, కొన్ని రివీల్ అవని తర్వాత రివీల్ అయ్యి ఉంటాయి వాటిల్లో.
అండ్ మీ లుక్లో తమిళనాడులో అజిత్ గారు చాలా మంచి రోల్స్ చేస్తున్నారు. అండ్ తెలుగులో కూడా మాకు ఒక హీరో ఉన్నారు, అది మీరే.
Thank you.
So మీరు చాలా చాలా జనరేషన్స్ నుంచి ఒక ఫీమేల్ ఫ్యాన్ బేస్ని లాక్కుంటా వస్తున్నారు. అది చాలా కష్టం, చాలా రేర్గా ఉంటుంది ఇండస్ట్రీలో. అండ్ మీరు ఈ లుక్లో సోలో హీరోగా ఎప్పుడు ఫిలిం చేయబోతున్నారు?
First of all I'm a feminist అండి, అందుకనే ప్రాబబ్లీ ఫీమేల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ నాకు. అంటే జెన్యున్లీ ఫెమినిస్ట్. ఇందాక ఆయన అడిగిన క్వశ్చన్కి కూడా అనుష్క కాకుండా ఒక మామూలు హీరో చేసి ఉంటే ఈ సినిమా లెవెల్ ఎంత వచ్చేది కాదు. ఇది it's not regular. అంటే తనకి ఇవాళ హీరోయిన్లు కూడా ఎందుకు హీరోలు కాకూడదు, అండ్ ఎస్పెషలీ అనుష్క చేసినప్పుడు. So I just wanted to connect that bit. And నాకు అతి ఆశలు ఏం లేవండి, సోలోగా వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి, ఏది వస్తే తీసుకోవడమేనా పని.
ఓకే సార్. క్రిష్ గారు,
క్రిష్ గారు,
మీ సినిమాలు అయినాక ఎండ్ క్రెడిట్స్లో మీ సంతకం వస్తుంది. ఆ సంతకానికి ఒక బ్రాండ్ ఉంది. అండ్ ఇప్పటి వరకు వచ్చినవి చాలా పోయట్రిక్గా చెప్పారు సినిమాలో. అండ్ ఈ టైటిల్, టీజర్, గ్లిమ్స్ అండ్ ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషనల్ కాంటెంట్ చూస్తున్న ప్రతిసారి ఒక హై యాక్షన్ ఫిలింలా అనిపిస్తుంది. అండ్ షీలావతి అని ఒక ఇది కూడా ఇప్పుడు రివీల్ చేశారు. ఏంటి సార్ అది? ప్రీవియస్ ఫిలిమ్స్కి మీ సంతకానికి ఈ సినిమాకి ఎలా అప్గ్రేడ్ చేశారు?